23 బృందం తిరుమల థియేటర్లో సందడి. ప్రేక్షకులను అలరించిన హీరో, హీరోయిన్, దర్శకుడు. ఇటీవల విడుదలై ప్రేక్షకుల ప్రశంసలతో విజయవంతంగా ప్రదర్శించబడుతున్న 23 సినిమా బృందం శనివారం నగరంలోని తిరుమల థియేటర్ను సందర్శించింది. ఈ సందర్భంగా దర్శకుడు రాజ్ are, hero Teja Rayapati, heroine Tanmayi పాల్గొన్నారు. చిత్ర బృందం తమ మధ్యకు వచ్చినందుకు థియేటర్లోని ప్రేక్షకులు హర్షాతిరేకంగా స్పందించారు. చిత్ర విశేషాలు పంచుకుంటూ వారి అభిప్రాయాలను స్వీకరిస్తూ బృందం అభిమానులతో ముఖాముఖి సంభాషణలు జరిపింది. అభిమానులతో సెల్ఫీలు తీసుకుంటూ అటుగా వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా పలకరించారు. ఈ సందర్భంగా దర్శకుడు రాజార్ మాట్లాడుతూ తమ సినిమా 23కు ఇలాంటి స్పందన ఇవ్వడం ప్రేక్షకుల ప్రేమకు నిదర్శనమన్నారు. నూతన హీరో హీరోయిన్తో తీసిన సినిమాకు తమ కష్టం వృధా కాలేదని తెలిసి చాలా సంతృప్తిగా ఉందన్నారు. గతంలో 3 చిత్రాలకు దర్శకుడిగా మరో 5 సినిమాలకు స్క్రీన్ ప్లే రాయడం జరిగిందని తెలిపారు. 1993లో చిలకలూరిపేటలో జరిగిన సంఘటన ఆధారంగా ప్రేమ కథలో కూడిన సందేశాలతో చిత్రంగా దీన్ని నిర్మించినట్లు చెప్పారు. స్పిరిట్ మీడియా బ్యానర్స్ పై 23 చిత్రాన్ని నిర్మించినట్లు చెప్పారు. హీరో తేజ రాయపాటి మాట్లాడుతూ గత 30 ఏళ్లలో ఇటువంటి ప్రేమ కథ ఎవరూ చూసి ఉండరు అన్నారు. హీరోయిన్ తన్మయి మాట్లాడుతూ చిత్ర పరిశ్రమలో తొలిసారి అడుగుపెట్టి అద్భుతమైన ప్రేక్షకాదరణ పొందడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం పాజిటివ్ మౌత్ టాక్తో బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా ప్రదర్శించబడుతున్న ఈ చిత్రం 23 అని దర్శకులు రాజార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో థియేటర్ యాజమాన్యం గొల్లపూడి గుప్తా, గొల్లపూడి తేజ, మేనేజర్ శంకర్, వీర్రాజు తదితరులు ఉన్నారు.
మన హీరో పెట్టండి. ఓకే.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఫస్ట్ సినిమా ఏంటి?
నా పేరు తేజ అండి. నేను సాగర్ క్యారెక్టర్ ప్లే చేశాను 23 మూవీలో, రాజ్ సర్స్ డైరెక్షన్ కింద. మాకు మంచి 90s love story అండి. ఈ మధ్యకాలంలో అయితే నేను ఇంత బ్యూటిఫుల్ లవ్ స్టోరీస్ అయితే చూడలేదండి. 32 ఇయర్స్ ఆఫ్ జర్నీ చూపించాము. అండ్ లవ్ స్టోరీ కాకుండా కూడా ఇంకా in addition to that, it's a movie of hope అండి. యూజువల్గా మనం లైఫ్లో ఒక తప్పు చేయంగానే జీవితం అయిపోయింది అనుకుంటాము. అలా కాకుండా అక్కడి నుంచి నేర్చుకొని తనే కాకుండా ఇంకో 10 మందిని మారుద్దాము అనే థాట్ ప్రాసెస్లో వెళ్ళే మూవీ అండి ఇది. ప్రస్తుతానికైతే we're getting very good positive reviews అండి. We hope to reach more audience over the weekend.
Me first movie అండి?
అవునండి, నాది డెబ్యూ మూవీ అండి.
స్ట్రిక్ట్గా కొంచెం ఆ tensions, because he's also producer కాబట్టి అన్ని ఎమోషన్స్ మనకు సార్లో కూడా కనిపిస్తూ ఉంటుంది.
కాకినాడ గురించి, అబౌట్ కాకినాడ.
కాకినాడలో అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది అయితే కాకినాడ కాజా.
మీకోసం కాకినాడ కాజా రెడీగా ఉంది.
సుబ్బయ్య గారు.
సుబ్బయ్య గారిది ఫుడ్ కూడా భోజనం చేస్తూ వచ్చాం. ప్రతి దాంట్లో కూడా ఆంధ్ర టేస్ట్, కాకినాడ టేస్ట్ అన్నీ వస్తుంది. సో నాకు ఫుడ్ కాకినాడ గుర్తు.
దీని గురించి చెప్పండి, సినిమా ఏంటి?
నా పేరు రాజ్ అండి. ఈ 23 సినిమా డైరెక్టర్ని. తేజ సాగర్ పాత్ర చేశాడు, తన్మయ్ సుశీల పాత్ర చేసింది. నేను దీనికన్నా ముందు ఒక 5 ఫిల్మ్స్ స్క్రీన్ ప్లే రాశానండి. డైరెక్షన్ వైజ్ మల్లేశం 2019, తర్వాత ఒక హిందీ సినిమా 8 AM metro, తర్వాత ఈ తెలుగు సినిమా 23 అండి. ఇది మెయిన్లీ 1993 చిలకలూరుపేట బస్ బర్నింగ్ ఇన్సిడెంట్ మీద తీసామండి సినిమా. 90% ఆఫ్ the cinema వీళ్ళిద్దరు ఒక లవ్ స్టోరీ అండి. వీళ్ళు ఇద్దరు బస్సు
సార్.
వీళ్ళిద్దరు ఆ బస్ బర్నింగ్ ఇన్సిడెంట్లో వీళ్ళు చేసే ముందు వీళ్ళ జీవితాలు ఏంటి?
ఓకే, కంటిన్యూ.
చెప్పండి సార్.
బర్నింగ్ ఇన్సిడెంట్లో వీళ్ళు బస్ తగలబెట్టే కన్నా ముందు వీళ్ళ జీవితాలు ఏంటి, బస్సు తగలు ఎందుకు పెట్టారు, రీజన్ ఏంటి, తర్వాత ఆ బాధితుల లైఫ్ అయినా 23 మంది చనిపోయారు దాంట్లో, వాళ్ళ జీవితాలు ఏంటి, తర్వాత వీళ్ళు జైల్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు తప్పు ఒప్పుకున్నారా, పశ్చాత్తాపడ్డారా, తర్వాత మారారా, ఆ పరివర్తన మూవీ అండి. ఇది సినిమా. 90% ఆఫ్ the cinema ఇదండి. ఒక 10% ఆఫ్ the cinema ఈ 1993 చిలకలూరుపేట బస్ ఇన్సిడెంట్ కన్నా ముందు 1991 చుండూరు మ్యాసకర్ చూపిస్తామండి. ఒక 5-10 నిమిషాలు చూపిస్తాం. తర్వాత వీళ్ళదే మొత్తం స్టోరీ. తర్వాత కొంచెం మధ్యలో 1997 జూబ్లీ హిల్స్ బాంబ్ బ్లాస్ట్లో వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోతారండి. అది చాలా చిన్న ఎలిమెంట్స్ అవి, మెయిన్లీ వీళ్ళ స్టోరీ. కానీ రెండు ఎందుకు పెట్టామంటే కొంచెం కంపారిజన్ కోసం. దీంట్లో వీళ్ళు బస్సు దొంగతనం చేయడం చాలా పెద్ద నేరం. దాంట్లో తెలిసైనా తెలియకైనా మళ్ళీ అది దానికి పెట్రోల్ తీసుకొని లోపలికి వెళ్ళారు. తర్వాత ఏం జరిగినా 23 మంది ప్రాణాలు చనిపోయినాయి. అది ఇంకా పెద్ద పెద్ద క్రైమ్, పెద్ద నేరం, పెద్ద పాపం. దానికి చాలా పెద్ద శిక్ష పడాల్సిందే వీళ్ళకి. కానీ 91లో 97లో వాళ్ళు ఉద్దేశపూర్వకం చేసిన హత్యలు అవి. వాళ్ళకి తెలుసు, తెలిసి చంపారు. ఇక్కడేమో బాంబు పెడితే చాలా మంది చనిపోతారని తెలుసు, 26 మంది చనిపోతారని తెలుసు, అయినా చేశారు. సో వీళ్ళకి పడాలి, కానీ వీళ్ళకి అంతేనా పడాలి, ఇంకా ఎక్కువ పడాలి, కానీ వీళ్ళు తప్పించుకున్నారు. అది కూడా ఒక అంశం అండి మూవీలో ట్రై చేసి చెప్పింది. బట్ అది మైనరే. మేజర్ ఏంటంటే జైలుకి వెళ్ళిన తర్వాత ఒక దొంగ వెళ్తాడు, రేపిస్ట్ వెళ్తాడు. దొంగ లోపలికి వెళ్ళి మారకుండా వెళ్తే మళ్ళీ దొంగతనం మీ ఇంట్లోనో మా ఇంట్లోనో చేస్తాడు. అది ఒకటండి. రెండోది రేపిస్ట్ వెళ్తాడు, ఒక అమ్మాయి జీవితం ఆల్రెడీ నాశనం చేశాడు, లోపలికి వెళ్ళి మారకుండా బయటికి వెళ్తే మళ్ళీ ఇంకొక అమ్మాయి అవుతుంది. సో దానికి సొల్యూషన్ ఏంటి అనేది అది కూడా ఒకటి టచ్ చేసామండి. అసలు ఏంటి, ఎలా జరుగుతుంది, ఎలా మార్పుకి ఏమైనా ఛాన్స్ ఉందా, దాని అది మెయిన్ ఫోకస్ అండి సినిమాది. ఇదండి సినిమా.
ఇది
అంటే చుండూరు
ఇప్పుడు వీళ్ళు ఇద్దరు 20, 22 అట్లా యంగ్ పీపుల్ వెళ్ళి తగలబడతారు. సో దీనిలో కమ్యూనిటీ ఏం లేదండి, వీళ్ళది తప్పు, బస్సు దొంగతనం ఆలోచన తప్పు.
అది చిలకలూరుపేట.
ఎన్ని గొడవలు జరిగినా అండి, లాస్ట్ గొడవ థియేటర్లో జరిగింది. థియేటర్లో కాలు తగిలింది అనే దానికి ఆ పెద్దలు ఆపుకోవాల్సింది, వీళ్ళు ఆపుకోవాల్సింది. కానీ దీనికన్నా ముందు ఒక హిస్టరీ ఉంటుంది, వాళ్ళు వీళ్ళు నన్ను ఏదేదో జరుగుంటుంది. ఈ కోపాలు అన్నీ ఆడి ఫైనల్ ఇన్సిడెంట్ ఇక్కడ జరిగిందండి. దీంతో వెళ్ళేసి ఈ 8 మందిని చంపేశారు. దీన్ని మనం ఒక సైడ్లో ఏం చూపించామంటే ఇట్లా జరిగిందని చూపిస్తాం. కానీ ఏ మనిషి అయినా జరిగింది ఏది చూపించినా కూడా వీళ్ళదే తప్పు అంటారు కదండి. వీళ్ళు తప్పు అని ఏం చూపించలేదు అక్కడ. కాకపోతే జరిగింది అంటే ఆటోమేటిక్గా చంపిన వాళ్ళదే తప్పు కదండి. ఎంతున్నా కోపం ఉన్నా వాళ్ళు దీనికన్నా ముందు రెచ్చగొట్టారు అనుకుందాం, మళ్ళీ థియేటర్లో ఏ తప్పు దేనికైనా
వీర్రాజు గారు వచ్చారు.
ఓకే.
తర్వాత ఫస్ట్ వాళ్ళ
రండి సార్, రండి సార్, రండి సార్, అయ్యా, రండి సార్.
ఫాస్ట్గా చెప్పేస్తానండి.